గుమ్మడి గారు, ఇలాగే ఎన్నో పాత్రలు మీరు ధరించారు కదా! ఈ క్యారెక్టర్ నేను చేయకూడదు, చేసినందువల్ల నా కుటుంబ సభ్యుల మనసులు బాధపడతాయి అనే ఫీలింగ్ తోటి మీరు తిరస్కరించిన పాత్రలు ఏమైనా ఉన్నాయా?
మొత్తం పాత్రగా నేను రిఫ్యూజ్ చేసింది నాకు గుర్తులేదు కానండి, ఒక చిన్న జోక్ చెప్తాను మీకు. నాకు ఆ మధ్య ఎక్కువగా గుండె జబ్బు చనిపోయే పాత్రలు వరుసగా వచ్చాయి. మాకు సపోర్టింగ్ ఆర్టిస్టులకి శాపం ఏంటంటే, ఒక రకమైన వేషం బాగా చేసామనుకోండి, దాన్ని చాలా సినిమాలు రిపీట్ చేస్తుంటారు రైటర్స్. దాంతో నేను గుండె పట్టుకోగానే నవ్వే స్థితికి వచ్చారు జనం, గుండె జబ్బు గుమ్మడి అని నిక్నేమ్ కూడా పెట్టారు. అందువల్ల ఒక నిర్మాత మధ్యలో చనిపోయే వేషం వస్తే పిచ్చిదో గుర్తులేదు, బాబు చచ్చిన చావు చచ్చినట్టు చావకుండా చచ్చేటన్ని చావులు చచ్చాను, ఇక ఈ చావు నేను చావలేను, నన్ను చంపకండి అని అది తిరస్కరించానండి.
హ్మ్.
తర్వాత అది ఏ పిక్చర్ నాకు గుర్తులేదు, అప్పటి నుంచి తగ్గించాను. ఎందుకండి ఇలా అన్నీ గుండె జబ్బు వేషాలు ఇచ్చారంటే, ఏమండి మీరు చచ్చిపోవటం చాలా న్యాచురల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, అందుకని సర్టిఫికెట్ అన్నమాట.
అయ్యయ్యో! అయ్యయ్యో! <laughs> ఆ!
ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
హ్మ్.
అయితే ఇంకొక చిత్రంలో, మొత్తం చిత్రం కాదు, కొన్ని సీన్స్ మీరు ఇందాక అడిగినట్టుగా అసభ్యమైన అశ్లీలమైన సంభాషణ వస్తే సారీ అండి, ఇది నేను చెప్తే బాగుండదు, జనం నన్ను ఏమాత్రం. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక దానిలో స్కూల్ టీచర్గా గెస్ట్ పాత్ర నేను, ఒక కొత్త డైరెక్టరు, పేరు ఎందుకు వదిలేసేయండి. నేను మామూలుగా పాత్ర దీన్ని బట్టి నేనే గెటప్ ఎట్లా ఉండాలి, ఏ విధంగా ఉంటే బాగుంటుంది, చొక్కా ఉత్తరాయం అది మీసం నేనే సెటప్ చేసుకునేవాడిని ఆల్మోస్ట్. సరే నేను అంత మేకప్ వేసుకుని వెళ్ళానండి. చాలా బాగుందండి వేషం, గెటప్, ఓకే thank you అండి. షార్ట్ తీస్తున్నాను వెళ్ళేటప్పుడు, ఏమని, అప్పిచ్చేవాడు వైద్యుడు అని చెప్పిస్తున్నాడు పిల్లలతో, పిల్లలు రియాక్షన్ షాట్ తీస్తున్నాడు.
ఆహా! అయ్యయ్యో!
అంటే నా టీచర్ వేషం నేను చెప్తున్నాను అనమాట, అప్పిచ్చేవాడు వైద్యుడు అంటే తర్వాత చెబుదాంలేమని నా షర్ట్ వచ్చింది, ఫ్లో షర్ట్. అప్పిచ్చేవాడు వైద్యుడు, నా బాబు ఎట్లా వచ్చాడు, అప్పిచ్చేవాడు వైద్యుడు కాదు, అప్పిచ్చేవాడు వైద్యుడు మధ్యలో కామ ఉంది, ఎప్పుడు ఎడదెగక పారు ఏరు అని మొత్తం సొంత చేసుకుని పద్యం అయ్యా.
వైద్యుడు.
ఇలాంటి ఛార్జెస్ని పెట్టుకుంటే మాకు ఇదే తలకాయ నొప్పి.
అన్నారండి.
హ్మ్.
ఏంటండి చేదస్తమా? అవును, ఎవరు చూస్తారండి మరి, చెప్పింది చేయండి. వెంటనే బిగ్గు మిషన్ తీసి నమస్కారం అండి, నేను వెళ్ళొస్తాను. ఏమి అదేమిటి అది, మీరు మాట్లాడదు, ఎక్కువగా మాట్లాడితే ఇంకా నేను వేషాలు వేస్తున్నందుకు నా చెప్పులు తీసుకుని కొట్టుకోవాలి, లేదంటే మిమ్మల్ని కొట్టాల్సి వస్తుంది. I'm sorry, నేను వచ్చేసాను. అలాగే ఇంకో విషయం, ఇంకో పిక్చర్లో ఒక సజెషన్ అంటే దుర్మార్గ వేషం, వీడిని లోపరుచుకోవడం కోసం వాళ్ళు ఒక ఆయుధాన్ని ఉపయోగిస్తారు. అది కొంచెం సెక్సీగా తీయాల్సిన షాటే, వీడిని ఎట్లా లోపరుచుకుంది అని ఆ అమ్మాయి. కానీ అది కూడా పేరు వద్దు, డైరెక్టర్ పేరు అని ఏమండి, చాలా సెక్సీగా ఉండాలండి, మీరు ఇలా ఇలా చేయాలి. సారీ అండి, మీరు సజెస్టివ్గా తీయండి, బాగానే ఉంటుంది కాదు, ఎందుకంటే రిప్రజెంటేటివ్ క్యారెక్టర్ కాబట్టి. కానీ ఇంత నగ్నంగా మీరు అతిగా తీస్తే మన తెర మీద చెప్పులు ఇస్తారండి, మిమ్మల్నే కాదు మమ్మల్ని కూడా కొడతారు.
ఎందుకంటే మీకు ఇమేజ్ ఉంది కదా గుమ్మడి గారు.
ఇమేజ్ ఉంది కదా, ఎంత చెడ్డ వేషమైనా ఇది బహిరంగంగా ఇలా చూపిస్తే మాత్రం అసహించుకుంటాను, అసహించుకుని చేసి రాకూడదు అని చెప్పి అలా చెప్పి కన్విన్స్ చేశాను పిక్చర్. అలా కొన్ని అన్వాంటెడ్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి, తప్పదు ఇక లైఫ్లో ఇలాంటివన్నీ ఫేస్ చేయాలి.